మర్చిపోలేని ప్రేమ కథలు. Chapter number 1. కన్నీటి చుక్కతో రాసిన ప్రేమ కథ. వాళ్ళిద్దరి ప్రేమకి ఓ మార్గం లేదు. కాని ఆ ప్రేమకి ఓ చరిత్ర ఉంది. ఒక్కసారి వినండి. ఇది కథలా మొదలై కన్నీటిలో ముగిసిన ప్రేమ కథ. శ్రావ్య ఒక అందమైన అమ్మాయి. ఆమె అందమైన అమ్మాయి మాత్రమే కాదు, ఆమె ఒక మౌన గీతం. కానీ ఆ మౌనం ఎవరూ చదవలేకపోయారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆమె ముఖాన్ని చూసే ప్రేమించారు, మనసుని కాదు. అరుణ్ కళాకారుడిలా మాట్లాడేవాడు కాదు. ప్రేమించడమూ ఓ కళ అని నమ్మినవాడు. నిశ్శబ్దాన్ని కూడా ప్రేమలేఖలా రాసినవాడు. అంతేకాకుండా ఈ ఇద్దరి కథలో ఉండే బాధ మిమ్మల్ని కదిలిస్తుంది. పూర్తి నిశ్శబ్దంగా ఓ పార్క్. చెట్లపై పువ్వులు మెల్లగా ఊగుతున్నాయి. అరుణ్ ఒక బెంచ్ పై కూర్చొని రోజు ఆమెని చూసే ప్రదేశంలో ఎదురు చూస్తున్నాడు. శ్రావ్య ఓ ఫ్రెండ్తో, అతను ఎవరో తెలుసా? అతను నన్ను రోజూ చూస్తుంటాడు. కానీ నేను ఎప్పుడూ ఎదురుగా చూడలేకపోతున్నా. ఎందుకంటే ఓ చూపు ప్రేమను పెంచుతుంది. ఆ చూపు ప్రేమకు ఆరంభం కావచ్చు. కానీ నాకు ఆ ప్రేమకు ముగింపు తెలుసు. నిజాయితీగా చెప్పాలంటే ఆయన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పడం అబద్ధం. కానీ ప్రేమించడానికి మిగిలింది కొన్ని రోజులు మాత్రమే. ఆ రోజుల్లో నేను ఎవరికైనా ఒక అందమైన జ్ఞాపకంగా కావాలి, కానీ బాధగా కాదు అంటూ వెళ్ళిపోతుంది. ప్రతిరోజు దూరం నుంచే చూసే అరుణ్ ఒక రోజు సాయంత్రం శ్రావ్య దగ్గరికి నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళాడు. నిన్ను చూసిన మొట్టమొదటి క్షణం నుంచే ప్రేమించాను. కానీ నీ మనసు చూసిన రోజు నుంచే నీ కోసం బ్రతికాను. అప్పుడు శ్రావ్య ఇలా అంటుంది, నన్ను క్షమించు అరుణ్. నేను నిన్ను ప్రేమించలేను. ఒకవేళ ప్రేమించినా నాకు ప్రేమించడం సాధ్యం కాదు. There is something you don't know. Something no one knows. నేను మీరు కలిసిన వారిలా కాదు. నేను ఒక చివరి పేజీ లేని కథ. నా లోపల మిగిలింది రోజులు కాదు, గడియారపు సౌండ్ మాత్రమే. నాకు ఒక వ్యాధి ఉంది అరుణ్. అది మందులతో తగ్గే రకం కాదు. కాలంతో పోతుంది, ఆశతో కాదు. ఇది సమయాన్ని కాజేసే రకం. సెకండ్కో సెకండ్, రోజుకో రోజు, అర్థమయ్యే లోపు జీవితం అయిపోతుంది.
అప్పుడు అరుణ్ ఇలా అంటాడు. నిన్ను చూసిన మొదటి చూపులోనే ప్రేమ పుట్టింది. కాని నీ నిశ్శబ్దం వెనుకున్న బాధను చూసిన క్షణం నుంచే ఆ ప్రేమ జీవించటం మొదలెట్టింది. నీ కళ్లలో అందాన్ని కాదు, ఆవేదనను చూశాను. నీకెంత సమయం ఉందో నాకు తెలుసు శ్రావ్య. కాని నేను అడిగింది జీవితాంతం కాదు. నీ చివరి క్షణాలు నాకు ఇస్తావా? నా మిగతా జీవితాన్ని నీ జ్ఞాపకాల్లో గడిపేస్తా. ఆ మాట విన్న శ్రావ్య కన్నీటితో ఇలా అంటుంది. ప్రేమించమన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాని మరణంలోకి నడుస్తున్న నన్ను ప్రేమించింది నీ ఒక్కడివే. ఇంతకాలం జీవితంపై నమ్మకం లేక ప్రేమని ఎప్పుడూ దూరం చేశాను. కాని చనిపోయే నన్ను ప్రేమించింది నీ ఒక్కడివే అరుణ్. ఇంతకాలం జీవితానికి భయపడ్డాను. ఇప్పుడు ప్రేమ కోసమే కొన్ని రోజులు బతకాలనిపిస్తోంది. నీ మాటల్లో నాకు మరణం కూడా ప్రేమలా అనిపిస్తోంది. ఆ రోజున ప్రేమ ఓ మాట కాదు, ఒక పరవశం అయింది. 6 నెలల జీవితాన్ని వదిలేసిన శ్రావ్య 6 రోజులకే సిగ్గుతో నవ్వుతూ అంగీకరించింది. మూసివేసిన హృదయం ఒక చిన్న తాళం చప్పుడుకే తెరుచుకున్నట్టుగా. ఆ తర్వాత రోజులు ఒక్కొక్కటి కలలు కంటున్న ప్రేమ కవి రాసిన వాక్యాలా మారాయి. పార్కులో ఒకే బెంచిపై ప్రేమగా మాట్లాడుకుంటూ, వర్షంలో తడుచుకుంటూ నవ్వుతూ అతను చెబుతున్న మాటలు ప్రతి క్షణం ఒక పద్యం అయింది. ప్రతి చూపు ఓ శైలి అయింది. వాళ్ల ప్రేమకి గడియారం లేదు. గుండె ధ్వనికి లయ మాత్రమే ఉంది. శ్రావ్య, ఇప్పటివరకు జీవితంతో నేను మాట్లాడేదాన్ని. ఇప్పటి నుంచి జీవితం నాతో మాట్లాడుతోంది. ఈ వర్షం నాకు తొలిసారి ఒంటరిగా అనిపించట్లేదు. నీ చెయ్యి పట్టుకున్న ప్రతి క్షణం నేను నాలోనే జీవిస్తున్నాను. నీలోనే మరిగిపోతున్నాను. ప్రేమ అనేది కొన్ని రోజుల్లోనే పూర్ణంగా మారిపోతుందా అనిపించే ప్రేమ ఇది. నాలుగు సూటిగా మాట్లాడిన మాటల కన్నా చూపుల్లో చెప్పుకున్న వేల మాటలే ఎక్కువగా తాకిన ప్రేమ ఇది. ఇలా వీరి ప్రేమ కొనసాగుతుండగా ఒకరోజు శ్రావ్య ఒక్కసారిగా స్పృహ తప్పి నేలపై పడిపోయింది. ఆమెను హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. తల్లిదండ్రుల కళ్లల్లో భయం, కన్నీరు, ఆశ. హాస్పిటల్ మౌనంతో నిండింది. చివరి క్షణాలు వచ్చాయి. Doctor, her condition is critical. చాలా తక్కువ సమయం మిగిలింది. ఏమైనా మాట్లాడాలంటే ఇప్పుడే మాట్లాడండి. అప్పుడు ఓ ఫ్రెండ్ వస్తుంది, చేతిలో లేఖతో. ఇది అరుణ్ పంపించిన లేఖ.
శ్రావ్య ఆ లేఖ తీసుకుని చదువుతుంది. ఈ రోజులు మరపురాని రోజులు. నీతో గడిపిన క్షణాలు విలువ కట్టలేనివి. నువ్వు ఉండవు అనే నిజం తలుచుకున్న ప్రతిసారి నా గుండె బరువు. ఇన్ని రోజులు నీతో గడిపిన ప్రతిక్షణం ఒక అనంతమైన పాటగా మారిపోయింది. నా జీవితంలో చివరి పేజీ కూడా నువ్వే రాసినట్టు ఉంది. నీవు లేని ప్రపంచం నాకింకా అవసరం లేదు. నేను బ్రతికే ప్రయోజనం నీ పక్కన ఉండటమే అయితే, నీ అడుగులు ఆగిన క్షణం నుండి నా ప్రయాణం ఎందుకు కొనసాగాలి? ప్రేమ అంటేనే ఇద్దరు. ఒక నువ్వు వెళ్తే ఈ నేను ఉండి వ్యర్థం. కాబట్టి నీ చేదు వార్త వినకూడదు అనే ఉద్దేశంతో ఇక సెలవు. ఈ జీవితం నీకు అంకితం. ఆ లేఖ చదవడం పూర్తయ్యేలోపే శ్రావ్య కళ్లలో కన్నీరు ఆగలేదు. గుండెలో ఉద్వేగం ఆగలేదు. మరుసటి క్షణంలో ప్రేమ శ్వాస ఆగిపోయింది. She followed him. Two souls, one heartbeat, together even in death. వారి ప్రేమ ఎక్కువ కాలం నిలబడలేదు. కానీ ప్రతిధ్వనించనుంది. ప్రతి కన్నీటిలో, ప్రతి కవితలో, ఇంకా నిజమైన ప్రేమను నమ్ముతున్న ప్రతి ఆత్మలో వారి ప్రేమకు ఇంకా జీవితం ఉంది. The end. కానీ ప్రేమకు కాదు.